ಬಂಗಾರು ತೀವಮ್ಮ ಶ್ರೀ ಕನಕದುರ್ಗ ಅಂದಾಲ ತೀವಮ್ಮ ಬಂಗಾರು ತಲ್ಲಿ ವಿಮ ಶ್ರೀ ಕನಕ ಕನಕದುರ್ಗ ಅಂದಾಲ ತೀವಮ್ಮ బంగారు తల్లి వినివే రతనాల రాసి వినివే బంగారు తల్లి వినివే రతనాల రాసి వినివే ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన బంగారు తల్లి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లి నీవమ్మా బంగారు తల్లి వినివమ్మా శ్రీ కనకదుర్గా అందాల తల్లి నీవమ్మా పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లన్నీ తెచ్చి పసుపు కుంకాలు తెచ్చి పూలు పండ్లన్నీ తెచ్చి నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసే మమ్మ నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసే మమ్మ బంగారు తల్లి వినివమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి వినివమ్మ బంగారు తల్లి వినివమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లి వినివమ్మా కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని కోటీశ్వరులైనా కానీ నిరుపేదలైనా కానీ ಗೋರಂತ ಪೂಜಲು ಚೇ ಕೊಡಂತರಿಸಿ ಗೋರಂತ ಪೂಜಲು ಚೇ ಕೊಡಂತ ಮುರಿಸೆ ತಿ ಬಂಗಾರು ತಲ್ಲಿ ವಿವಮ್ಮ ಶ್ರೀ ದುರ್ಗ ಅಂದಾಲ ತೀವಮ್ಮ ಬಂಗಾರ ತೀವಮ್ಮ ಶ್ರೀ ಕನಕದುರ್ಗ ಅಂದಾಲ ತೀವಮ್ಮ కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు కన్న తల్లివి నీవన్నావు కష్టాలు ఇంకా లేవన్నావు కొండంతా అండగ నిలిచే మా తల్లి నీవేనమ్మ కొండంత అండగ నిలిచే మా తల్లి నీవేనమ్మ బంగారు తల్లి వినివమ్మ శ్రీ కనకదుర్గ అందాల తల్లి వినివమ్మ బంగారు తల్లి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లి నీవమ్మా